రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ముందస్తు నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు ఎస్ఐ శేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో కలిసి కేకును కట్ చేసి విద్యార్థులకు న్యూ ఇయర్ విషెస్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ శేఖర్ రెడ్డి మాట్లాడుతూ కొత్త సంవత్సరం 2024 అడుగుపెట్టబోతున్న మన ఆలోచనలన్నీ కొత్తగా ఉండాలన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చెప్పినవి శ్రద్ధగా విని టీచర్ చెప్పిన పాఠాలను వినాలని, హోంవర్క్ను సకాలంలో పూర్తి చేయాలన్నారు. చెడును వీడి మంచిని స్వీకరించాలని సూచించారు. విద్యార్థులంతా మంచిగా చదువుకోవాలన్నారు.
2023 అవునా? నెక్స్ట్ 24 కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నప్పుడు మన ఆలోచన కూడా కొత్తగా ఉండాలి. మన ఇన్ని రోజులు అయితే మీకు ఏదైతే టీచర్ చెప్పారో మీ ఇంటి దగ్గర కూడా చిన్న చిన్న మిస్టేక్ చేస్తూ ఉంటారు. హోంవర్క్ సరిగా అంటే టైంకు చేయకపోవడం. లాస్ట్ ఇయర్ కూడా అంటే ఈ 23లో కూడా మీరు కొద్దిగా ఏదో సబ్జెక్ట్లా కొద్దిగా వెనుకబడినట్టు మీ టీచర్స్ గుర్తించి మీకు చెప్పడం జరుగుతుంది, అవునా? ఇప్పుడు మీరు మీ టీచర్స్ చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకొని అదేవిధంగా హోంవర్క్ చేసినప్పుడు మీ పేరెంట్స్ కూడా మీకు కొన్ని విషయాలు చెప్తారు. నువ్వు ఈ విషయంలో కొద్దిగా బ్యాక్ ఉన్నావు, నువ్వు టైంకు హోంవర్క్ చేసుకోవాలి, అవునా? టైం హోంవర్క్ చేసుకున్న తర్వాతనే రిమైనింగ్ వర్క్ చేసుకోవాలి. అంటే ఆటలు కానీ, ఇంట్లో వర్క్ కానీ, ఇంటి దగ్గర పిల్లలతో ఆడుకోవడం కానీ, అంటే ఈ పని చెయ్యొద్దు అని ఏదైతే చెప్పిరో నెక్స్ట్ కొత్త సంవత్సరంలో ఆ పని చేయకుండా వండుకుంటూ మీ పేరెంట్స్కి చెప్పిన మాట వినాలి, అవునా కాదా?